బుక్ ఇక్కడ పెడితే కొంతమందికి ఇక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి వేరే స్పాట్ కూడా మేము వెతుకుతున్నాం. ప్రతి ఒక్క మండల్ హెడ్ క్వార్టర్స్ లో ఒక కంప్లైంట్ బుక్ అనేది మేము పెట్టుకుంటాం. ఎందుకంటే చేయాలా, పబ్లిక్ కోసం మనము ఈ ఆఫీస్ లేకి వచ్చినది, మనము కరెక్ట్ గా నడపాలా దీన్ని. ఇది వచ్చినాము కదా అని చెప్పి విచ్చలవిడిగా పోయి లాక్కొని తినేది గినేది టైప్ కాకుండా ఒక యూనిఫార్మిటీ అనేది ఉండాలా, ప్రతి ఒక్కరు కూడా సమన్యాయం జరగాల, వాళ్ళు చేసిన మిస్టేక్స్ మేము చేయకూడదు అని చెప్పి ఆ దానికోసమే మెయిన్ కంప్లైంట్ బుక్ తీసుకొని వచ్చేది.
ఓన్లీ ఫర్ మీ వర్కే పెట్టండి సార్ అది.
It is for me only, it is for me, it is for MLA.
మీ వర్కే, వేరే వాళ్ళకి లేకుండా న్యూట్రల్గా కొత్త వాళ్ళని తీసుకొని.
Yes, ఇది ఎమ్మెల్యే దృష్టి కోసమే. ఇది ఎవరన్నా రాయొచ్చు, ఏమన్నా రాయొచ్చు, నా పైన కూడా రాయొచ్చు, దానిపైన ఏం పర్వాలేదు. ఇంకొకటి, నిన్న 100% గా చంద్రబాబు నాయుడు గారు ఏది